పట్టాభి పేల్చిన ఫిరన్ గులు ఐదవ భాగం. కైత నా దయిత ఇరవై ఏడు ఐదు ఇరవై. రమ్మ రమ్యాక్షర రసపదాల నిన్ను చేరుదును నేనింక, నా సర్వము నీ పదాల అర్పితమైన కానిక, నా కన్నులలో మతాబు వత్తులు కడు ప్రజ్వలితము, స్నేహిత స్నేహముతో స్నేహలత ఈ కితాబు ప్రియమార నీ కంకితం. ఆయన భార్య అయినటువంటి ప్రేమలత స్నేహలతకి ఈ పుస్తకాన్ని అంకితం చేశారు. స్నేహలత రెడ్డి అంటారు. ఉక్తి కందరాని ఊహ ఎలాగు నిముడు నా ఆత్మాకృతి అయినా ఇది తరించు స్నేహలత అంది నీ స్వీకృతి. నుంచి నుంచి అన్నది పెంచడం మంచి, సొంత లాభం కొంత మానుక పొరుగు వారికి తోడ్పడటం జీవిత లక్ష్యాలుగా ఎంచుకున్న ఉదార ఉదాత్త మూర్తి స్వర్గీయ అల్తూరి రామరెడ్డి. ఆరుద్ర గోరంత కృతజ్ఞత. ఈ పీఠిక చాలా సంతోషంగా సగర్వంగా రాస్తున్నా. సంతోషం ఎందుకంటే ఇన్నేళ్లకు ఇందులోని కవితలు పుస్తక రూపంలో వెలుగు చూస్తున్నందుకు. గర్వం ఎందుకంటే ఆధునికాంధ్ర కవిత్వంలో ప్రయోగవాదం సాధించిన విజయాలకు ఈ కవితలకు సంబంధం ఉండదు. ఇప్పుడు పుస్తక రూపంలో ఒక చోట సంకలనమైన ఇందులోని అనేక కవితలు అముద్రితాలు కవు. వివిధ తెలుగు పత్రికలలో అప్పుడప్పుడు ప్రచురితాలే. ఈ ముద్రిత రచనలోని సంవిధాన చాతుర్యం, ఏదో ఒక మాత్రా ఛందస్సును ఉపయోగించడం ఎక్కువ మంది గమనించినట్టులే. అందుకే వచన పద్యాలనే దుడ్డు కర్రలతో పద్యాల నడుం విరక్కొట్టే అహంభావ కవిగానే పట్టాభి మిగిలిపోయి. అప్పుడు ఈ పుస్తక ప్రచురణ వల్ల మాత్రా ఛందస్సుల మైనపు ముద్దలాగా కావలసిన రూపాన్ని అలవోకగా మలచగల మహాశిల్పిగా పట్టాభి ఆంధ్ర సాహిత్యాల్లో సాహిత్య లోకానికి సాక్షాత్.
కైత నా దయితలోని వివిధ ఖండికల రచన ఎప్పుడో జరిగింది. ఇందులో కొన్ని కవితలు ఫిడేలు రాగాల డజన్ రాయకముందే రాశారు. కొన్ని శాంతినికేతన్లో చదువుకునేటప్పుడు యాభై పంతొమ్మిది ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు, కొన్ని స్కాట్లాండ్లో, కొన్ని సిలోన్లో, కొన్ని స్పెయిన్లో రాశారు. తెలుగులో రాసిన కవిత్వమే అయినా తెలుగు దేశానికి దూరంగా ఉండి రాయటం వల్ల కొన్ని కవితలలో వినూత్న వాతావరణం కనిపిస్తుంది. సాధారణంగా తెలుగు కవితలలో పారిజాత కుసుమాలు, మలయ పవనాలు, మానస సరోవారు, లలిత లవంగీలతలు కనపడవు. పట్టాభి కవితలలో హై ఫెదర్ హెదర్ పూలు, న్యూరేలియ వచనాలు, పాలసూరన సరస్సు, బార్లీ రైకుప్పలు మొదలైన కొత్త కవితా సామగ్రి. నూనూగు మీసాల నూత్న యవ్వనం నుంచి ఇందులోని ఖండికలన్నీ పట్టాభి రచించి యవ్వనమ్ము భయ భయవిహీన నిరుపమానమ్ము సాహసమ్ము కనుకనే ఈ ఖండికలోని భావాలు కొన్ని సనాతనులకు సహసానుల సహసాసులు సాహసాలుగా కనబడ్డ ప్రతి ఆడదాని మీద శ్రీనాథుడు ఎందుకు పద్యాలు రాశాడు?
సరుకులు కావాలా? గుడ్ నైట్, గుడ్ నైట్.
అందుకే పట్టాభి కూడా రాశాడు అనుకుంటే ఈ సంకలనంలోని సిలోను పిల్ల, స్కాచ్ పిల్ల, చైనా యువతి, హవాయి కడు తీయవాయ పడతి రజస్వల అర్థమవుతాయి.
సర్ఫ్ కావాలా? వాషింగ్ మెషిన్ దానా.
వాళ్ళందరూ కవితలు దయితలు. కవితను రమణిగా రాణిగా ఊహించుకోవటం పరమా పరప వాణి నా రాణి అన్నవాళ్ళు పూర్వం ఉన్నారు, కాబోయే కాలంలో కూడా ఉన్నారు. సచ్ వర్తమాన కాలంలో శ్రీశ్రీ కవిత ఓ కవిత అనే ఖండకావ్యంలో అఖండమైన అనుభూతి ప్రసారం. ఈ విశ్వంలో అన్నీ నీ చైతన్యం, నీ విశ్వరూప సాక్షాత్కారం అని శ్రీశ్రీ తన కవితలో అంట.
నీకేం కావాలి
పట్టాభి కూడా తన కవితతో నాకు నీ రూపం చరాచర వస్తువులనంతట గోచరమగుచుండుట కనుల పండువు.
దాదా? నీకేం కావాలి సరుకులు?